హాయ్ అండి, welcome to Amma Tassels. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళ వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలాగా ఒక ఓల్డ్ శారీని తీసుకోవాలండి. ఈ ఓల్డ్ శారీతో డిజైనర్ cushion మనము ఇంట్లోనే చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చండి. ఈ డిజైనర్ cushion సోఫాలో కానీ తర్వాత చైర్స్లో కానీ చాలా బాగుంటుంది. తర్వాత మనము వీడియోలో చూపించిన విధంగా శారీని నిలువుగా కట్ చేయకూడదండి, అడ్డంగా ఒక ఆరు పీసులుగా కట్ చేసుకున్నాను. అంటే పెద్ద పెద్ద పీసులుగా కట్ చేసుకునేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత నేను తీసుకునే శారీ ఎల్లో కలరు అంటే లైట్ కలర్గా ఉంది కనుక బ్లౌజ్ పీసును నేను డార్క్ కలర్గా ఉండేది తీసుకున్నానండి. మనం కుట్టించుకునేదానికి వీలు కానీ బ్లౌజ్ పీసెస్ ఇంట్లో చాలా వరకు ఉంటాయి కదండి. అలాగా ఒక డార్క్ కలరు బ్లౌజ్ పీస్ని తీసుకునేసి క్రాస్గా ఉండే క్లాత్ను కట్ చేసుకునేసి స్క్వేర్ షేప్లో మనము టూ లేయర్స్గా పెట్టుకునేసి ఈ బ్లౌజ్ పీస్ను మనము స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలండి. ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్న బ్లౌజ్ పీస్ను రివర్స్ చేసుకునేసి యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకొని ముడి వేసుకునేసి, అంటే యాంకర్ థ్రెడ్ ఎయిట్ స్టాండర్డ్స్ తీసుకునేసి నీడిల్కు ముడి వేసుకునేసి మనము రన్నింగ్ స్టిచ్ అనేది త్రీ సైడ్స్ కుట్టుకోవాలండి. రన్నింగ్ స్టిచ్ మీడియంగా మనం కుట్టుకునేసినామంటే మనకు మిషన్ కూడా అవసరం లేదండి. ఒకవేళ మిషన్ ఉందనుకోండి, మనకు ఒక ఐదు నిమిషాల్లోనే ఈ డిజైనర్ cushion అనేది ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలాగా మనము మిషన్ ఉంటే మిషన్తో అయినా కూడా త్రీ సైడ్స్ కుట్టేసుకోవాలండి. లేదంటే నేను ఈ విధంగా యాంకర్ థ్రెడ్ తీసుకునేసి నీడిల్కు తీసుకునేసి ముడి వేసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకుంటున్నాను. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా మనం కుట్టుకోవాలండి. ఇలా కుట్టిన తర్వాత త్రీ సైడ్స్ కుట్టిన తర్వాత మనము రివర్స్ చేసుకోవాలండి క్లాత్ను. క్లాత్ను రివర్స్ చేసుకుంటే మనకు పిల్లో కవరు cushion cover అనేది రెడీ అయిపోతుంది. ఇలాగా cushion cover రెడీ అయిన తర్వాత మనం పక్కన పెట్టేసుకునేసి శారీని మనము ఆరు పీసులుగా అడ్డంగా కట్ చేసుకున్నాం కదండి. శారీని ఆరు పీసులుగా కొద్దిగా వెడల్పుగానే, ఎక్కువగా అంటే మరీ సన్నడిగా కట్ చేయకుండా వెడల్పుగా ఎక్కువ వెడల్పుతోనే మనము ఆరు పీసులుగా కట్ చేసుకున్నాం కదండి. దాంట్లో ఒక పీసు అనేది నేను తీసుకున్నాను. ఇలాగా మనము శారీ పీసులో ఒక పీస్ తీసుకునేసి టూ లేయర్స్గా నేను వీడియోలో చూపించిన విధంగా టూ లేయర్స్గా మడుచుకోవాలండి. అలా మడుచుకున్న తర్వాత ఒక లాంగ్ స్కేల్ తీసుకున్నాను. ఈ లాంగ్ స్కేల్ తీసుకునేసి ఫోర్ ఇంచెస్ అనేది మనము కొలత పెట్టుకోవాలండి. ఫోర్ ఇంచెస్ అనేది నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా అడ్డము నిలువు అంటే స్క్వేర్ షేప్లో ఎటు చూసినా ఫోర్ ఇంచెస్ అనేది మనకు లెంత్ అనేది లెంత్ విడ్త్ అనేది ఉంటే చాలా బాగా మనము ఈ designer cushion అనేది చేసుకోవచ్చండి. ఇలాగా నేను నేను ఫోర్ ఇంచెస్ స్కేల్తో మార్కర్తో నేను మార్క్ చేసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా మనం కట్ చేసుకోవాలండి. మనం టూ లేయర్స్గా పెట్టుకునేసి శారీని మనము కట్ చేసుకుంటున్నాం కదండి. పీసెస్ అనేది ఇలాగా మనకు టూ పీసెస్గా మనము కట్ చేసుకుంటామండి. ఇలాగా టూ పీసెస్గా మనం కట్ చేసుకున్న తర్వాత మనకు మొత్తము అనేది వీటికి ఒక సిక్స్టీన్ అనేది మనం కట్ చేసుకోవాలండి. సిక్స్టీన్ పీసెస్ కానీ లేదా ట్వంటీ పీసెస్ కానీ మనము పెట్టుకున్న ఈ cushion లెంత్ని బట్టి, లెంత్ విడ్త్ని బట్టి మనము ఈ పీసెస్ కట్ చేసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా డిజైనర్ అనేది మనము కుట్టుకోవాలండి. ఇలాగా నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ స్క్వేర్ షేప్ క్లాత్ అనేది మనం తీసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా క్రాస్గా మనము ఈ విధంగా క్లాత్ను మనము మడుచుకునేసి ఎయిట్ స్టాండర్డ్స్ కాటన్ థ్రెడ్ నీడిల్కు తీసుకునేసి లేదా యాంకర్ థ్రెడ్ కానీ నీడిల్కు తీసుకొని ముడి వేసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా మనము మడిచిన క్లాత్ను క్రాస్గా మడిచిన క్లాత్ను ఫస్ట్ మనము కుట్టి తర్వాత దాన్ని నీడిల్ను కిందికి దింపుకునేసి టూ టైమ్స్ అనేది మనం కుట్టిన తర్వాత నీడిల్ను కిందికి దింపుకునేసి మనము ముడి వేసేసుకుంటే సరిపోతుందండి. ఇలాగా డిజైనర్ designer cushion అనేది మనం ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి సెర్చ్ చేయండి. మన ఛానల్లో చాలా వరకు ఈ శారీ టెజల్స్ అనేది చాలా వరకు ఈజీగా కుట్టే విధంగా trending sari tassels, fancy item sari tassels, latkans, rangoli, mirror work, ఇలాగా శారీ అంటే ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాస్ చాలా వరకు చేశాను. చూడండి, మరొకటి కూడా చూపిస్తున్నాను. ఇలాగ మనము మరొకటి స్క్వేర్ షేప్ క్లాత్ అనేది శారీ క్లాత్ని తీసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా క్రాస్గా మనము మడుచుకునేసి ఇలాగా యాంకర్ థ్రెడ్ అనేది ఎయిట్ స్టాండర్డ్స్ నీడిల్కి తీసుకునేసి మనము ఒక టూ టైమ్స్ అనేది కుట్టుకునేసి నీడిల్ని కిందికి దింపుకునేసి టూ టైమ్స్ ముడి వేసుకునేసి ఈ విధంగా మనము కట్ చేసుకున్న పీసులనంతా కూడా మనము ఈ విధంగా రెడీ చేసుకోవాలండి. చూపిస్తున్నాను చూడండి వీడియోలో. ఇలాగా మనం రెడీ చేసుకున్న తర్వాత మనం ముందుగా cushion cover అనేది మనము ఆల్రెడీ మనము రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. ఆ cushion కవర్ను తీసుకునేసి ఫ్యాబ్రిక్ గ్లూ అనేది అంటే ఫ్యాబ్రిక్ మనకు గ్లూ అనేది ఇంట్లో ఉంటుంది కదండి. అలాగా ఫ్యాబ్రిక్ ఫెవికాల్ కానీ గ్లూ కానీ తీసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ cushion కవర్లో శారీని ఆరు పీసులుగా కట్ చేసుకున్నాం కదండి. ఆరు పీసుల్లో ఒక పీసుని తీసుకునేసి మనం డిజైనర్ కుషన్కు మనము డిజైనర్గా డిజైన్ అనేది మనము కట్ చేసుకుని కుట్టుకున్నాం కదండి. మిగతా ఐదు పీసులను మనము ఈ పిలో కవర్లో పెట్టుకునేసి నీట్గా సర్దుకునేసి ఈ విధంగా యాంకర్ థ్రెడ్ నీడిల్కి తీసుకొని ముడి వేసుకునేసి మరొక సైడ్ ఓపెన్ ఉంటుంది కదండి, దాన్ని కూడా క్లోజ్ చేసుకోవాలండి. ఇలాగా రన్నింగ్ స్టిచ్తో మనము మీడియంగా కుట్టుకుంటే సరిపోతుంది. ఇలా కుట్టిన తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా మనము ఈ శారీ పీసును ఈ విధంగా మడిచి కుట్టుకున్నాం కదండి. ఆ పీసులను మనము ఫ్యాబ్రిక్ గ్లూ తీసుకునేసి మనము త్రీ డాట్స్ లాగా మనం పెట్టుకునేసి పిలో కవర్కి ఈ విధంగా మనం స్టిక్ చేసుకోవాలండి. చాలా ఈజీగా ఒక ఐదు ఐదు నిమిషాల్లో మనము designer cushion అనేది ఇంట్లో ఉండే ఓల్డ్ శారీతోనే మనం చేసుకోవచ్చండి. ఇలాగా నా ఐడియా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. నాకు మాత్రం చాలా బాగా నచ్చిందండి. ఇది సోఫాలకు కానీ చైర్స్లకు కానీ చాలా సూపర్గా ఉంటుంది. సోఫాలో మనం కార్నర్లో ఈ విధంగా డిజైనర్ కుషన్స్ అనేది మనం చేసి పెట్టుకున్నాం అనుకోండి, చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి సెర్చ్ చేయండి. ఇలాగా cushion కు మనము కింది భాగంలో నేను వీడియోలో చూపించిన విధంగా ఒక వరుస అనేది మనము ఈ విధంగా మనం ఫెవికాల్ అనేది స్టిక్ చేస్తూ అమర్చుకోవాలండి. నెక్స్ట్ మళ్ళా దానికి ఆపోజిట్గా ఇవి మనం కుట్టుకున్న శారీ పీసెస్ను ఈ విధంగా పెట్టుకుంటే ఫైనల్ లుక్ అనేది ఈ designer cushion చూడండి ఇలా వచ్చింది. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఇలాగా ఓల్డ్ శారీస్ రీయూస్ ఐడియాస్ చాలా వరకు చేశాను. ఓల్డ్ శారీస్ అనేది మనం పక్కన పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇది designer cushion అనేది చాలా ఈజీగా ఒక ఐదు ఐదు నిమిషాల్లో మనం చేసుకునే విధంగా నేను చూపించాను. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.